Hello guys, welcome again. So మీరు అందరికీ తెలుసు ఫ్రీ బిట్ కాయిన్ అనేది నేను ఎర్న్ ట్రై చేస్తున్నానని. సో ఇందులో భాగంగా నేను బిట్ కాయిన్ని ఎప్పటికప్పుడు ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికి దీని టైం అయితే ఇంకా అవ్వలేదు. So let us go to MinerC. మైనర్సీలో half an hour అయిపోయింది అనుకుంటా, ఒకసారి చూడాలి. అయిపోయింది. సో మైనర్సీలో ఇలా జస్ట్ ఓపెన్ చేయగానే స్టార్ట్ మీదకి వెళ్తే చాలు. సో మైన్ అవుతుంది. ప్రస్తుతం నా దగ్గర eight point four three nine two tether ఉంది. సో నెక్స్ట్ ఫైర్ ఫాసెట్లోకి వెళ్దాం. సో ఫైర్ ఫాసెట్ అనేది మనకి ఫ్రీగా బిట్ కాయిన్ ఇచ్చే ఒక వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్లో మనం క్యాప్చర్ వర్క్ అట్లాగే చిన్న చిన్న వర్క్స్ చేస్తే ఆ వర్క్స్కి గాను మనకి బిట్ కాయిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను వీళ్ళు బిట్ కాయిన్ డైరెక్ట్గా ఇవ్వరండి. ఫస్ట్ మనం ఏసీపీస్ యాక్టివిటీ పాయింట్స్ ఎర్న్ చేయాలి. వాటిని ఎర్న్ చేస్తే వాటి నుంచి ఇస్తారు. ప్రస్తుతం నాకు ఇంకా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి seven hundred eighty eighty eight activity points కావాలి. ఆటో క్లెయిమ్ పాయింట్స్ అయితే eight five hundred forty one ఉన్నాయి. సో వీటిని నేను మా మామూలుగా మైన్ చేసేసుకోవచ్చు, బట్ లెవెల్తో పాటు చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. సో అట్లాగే నెక్స్ట్ ఇంకొకటి నేను ఫాలో అయ్యేది ఫాసెట్ క్రిప్టో. ఇందులో కూడా మనకి బిట్ కాయిన్స్ డైరెక్ట్గా క్రిప్టో కరెన్సీ వరకు కాయిన్స్ ఉంటాయి. ఆ కాయిన్స్ని మనం కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మనకు కావాల్సిన క్రిప్టో కరెన్సీలోకి. ఇందులో ఇథీరియం, తర్వాత బిట్ కాయిన్, టీఆర్ఎక్స్ ఇలాగా రకరకాల క్రిప్టో కరెన్సీస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఓపెన్ చేయగానే మనం వెబ్సైట్ని రిఫ్రెష్ చేస్తే మనకి ఆటోమేటిక్గా ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి మనకి కాయిన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అది చాలా ఎక్కువ కాదు, just basic somewhere around ten point two five అంటే నాకు ప్రస్తుతానికి ten point two five coins, ten and half coins వస్తున్నాయి అంతే. అది పెద్ద ఎక్కువ కాదు, బట్ మిగతా మిగతా మీరు వర్క్స్ చేస్తూ ఉంటే అవుతాయి. సో ఇలా నేను ఇప్పటివరకు అక్యుములేట్ చేసింది ఎంత అంటే along with crypto tab browser, crypto tab browser కూడా చూద్దాం. సో ఆల్రెడీ క్రిప్టో ట్యాబ్ బ్రౌజర్లో మైనింగ్ జరుగుతుంది. సో ప్రస్తుతానికి point nought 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 one two four five seven B T C, that is almost equal to thirteen dollars. So టోటల్గా నేను అక్యుములేట్ చేసింది అయితే ఫ్రీగా విత్ క్రిప్టో ట్యాబ్ బ్రౌజర్తో కలిపి అన్ని crypto currencies B T C, E T H, U D S T, T R X and Doge, B N B ఇవన్నీ కలుపుకుంటే ఆల్మోస్ట్ నాకు ఎంత వచ్చిందంటే two thousand eight hundred and twenty three rupees seventy three paisa.
అది కూడా నేను డిసెంబర్ లాస్ట్ వీక్లో స్టార్ట్ చేశాను. ఇవాళ almost two thousand eight hundred వరకు వెళ్ళాను. ఇందులో ఎక్సెప్ట్ క్రిప్టోటాప్ బ్రౌజర్ ఇన్వెస్ట్ కాబట్టి అందులో పద్నాలుగు వందలు తీసేసిన పద్నాలుగు వందలు నేను ఆల్మోస్ట్ టోటల్గా నేను ఎర్న్ చేసినట్టు, అది కూడా ఫ్రీగా. రోజుకు పొద్దున్న ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ అనుకుని కూర్చుంటే ఎంత వచ్చింది. సో రకరకాల వెబ్సైట్స్ నుంచి నేను అక్యుములేట్ చేశాను. ఇండివిజువల్గా చాలా తక్కువ వాల్యూ, టోటల్గా క్యుములేటివ్గా వాటి వాల్యూ ఎంత ఉంది. So if you are interested, like my channel, subscribe to my channel and also join my WhatsApp group. మనం కూడా ఎర్న్ చేయొచ్చు. గుర్తుంచుకోండి, నేను ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పను. సో నేను ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి అడ్వైజ్ ఇవ్వను, ఇది నేను మామూలుగా ఇలా ఎర్న్ చేస్తున్నాను. So if you are interested in that, join my WhatsApp group. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక మాత్రం దయచేసి ఒకసారి క్లియర్గా చదువుకొని వాటికి సంబంధించి అప్పుడు వాటిలో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you all.